సగుణ నిర్గుణ రూపాలు. బ్రహ్మకి రెండు రకాలైనటువంటి రూపాలు ఉన్నాయి అని చెప్తూ ఉన్నాం, సగుణ రూపం, నిర్గుణ రూపం. అదే కదా ఒకసారి అర్జునుడు అడిగాడు భగవానుడిని, ఓ మహాత్మా, నీకు రెండు రూపాలు ఉన్నాయట కదా, ఏమిటయ్యా సగుణ రూపం నిర్గుణ రూపం అని రెండు రకాలైన రూపాలు ఉన్నాయట కదా, అవేమిటో నాకు వివరించవలసింది అన్నాడు. అప్పుడు భగవానుడు చెప్తాడు. ఇప్పుడు మనం చూద్దాం అసలు సగుణ రూపం అంటే ఏమిటి, నిర్గుణ రూపం అంటే ఏమిటి. నిరాకారుడు నిర్గుణ స్వరూపుడు పరబ్రహ్మ. అటువంటి ఆ పరబ్రహ్మ చరాచర జగత్తంతా కూడా వ్యాపించి ఉన్నాడు. అంటే సర్వవ్యాపకుడు. సర్వవ్యాపకత్వము అనేది బ్రహ్మకు ఉండేటటువంటి లక్షణం. అది సర్వము వ్యాపించి ఉంటుంది, అన్నింటినీ సృష్టి చేస్తూ ఉంటుంది, జగదుత్పత్తి చేస్తూ ఉంటుంది. ఇదంతా భగవంతుడి యొక్క లక్షణం. అయితే ఇక్కడ మళ్ళీ అనుమానం వస్తుంది, అసలు భగవంతుడు అంటే ఎవరు? భగవంతుడు అని అన్నారు కదా మీరు, భగవంతుడు ఎవరు? ఉత్పత్తించ వినాశించ భూతానాం ఆగతిం గతిం జ్ఞానంచ అజ్ఞానంచ వేత్తి భగవానితి. ఉత్పత్తి వినాశనము అంటే సృష్టి లయము, భూతానాం ఆగతిం గతిం జీవుల యొక్క జనన మరణాలు, ఆగతిం గతిం పుట్టుక మరణము, ఈ రెండు విషయాలు. జ్ఞానంచ అజ్ఞానంచ, ఈ లోకంలో జ్ఞానం ఏదో అజ్ఞానం ఏదో ఈ విషయాలు వేత్తి, ఇవి తెలిసినటువంటి వాడు భగవానితి, అతన్ని భగవంతుడు అని అంటూ ఉన్నారు. అయితే భగవంతుడికి ఉండవలసిన లక్షణాలు మొట్టమొదటిలో మనం చెప్పుకున్నాం చూడండి. సర్వజ్ఞత్వము, సర్వవ్యాపకత్వము, ఇలాంటివన్నీ కూడా భగవంతుడి యొక్క లక్షణాలు. సృష్టి స్థితి లయము అన్నీ కూడా చేస్తూ ఉంటాడు, పంచకృత్యములు చేస్తూ ఉంటాడు. ఇవి భగవంతుడి యొక్క లక్షణాలు. అయితే ఇక్కడ ఈ భగవంతుడు ఎలా ఉన్నాడు అంటే, సృష్టి ప్రారంభానికి ముందు జగత్తంతా కూడా శూన్యంగా ఉండేది. అటువంటి శూన్యాన్ని పరమేశ్వరుడు ఆక్రమించి ఉన్నాడు. అందుకే చరాచర జగత్తంతా కూడా బ్రహ్మమయము అనే విషయాన్ని మనం చెప్తూ ఉన్నాం. జగత్తంతా బ్రహ్మమయము, సర్వం ఖల్విదం బ్రహ్మ, జగత్తంతా బ్రహ్మమయమే. ఇప్పుడు ఇలా ఉన్నటువంటి ఈ జగత్తులో కొంతకాలం తర్వాత ఆయన సృష్టి చేయాలి అని సంకల్పం చేశాడు, సృష్టి చేశాడు. సృష్టి చేసిన తర్వాత 84 లక్షల రకాలైనటువంటి జీవరాశి ఆవిర్భవించింది. ఈ 84 లక్షల రకాలైనటువంటి జీవరాశి ఎక్కడి నుంచి వచ్చింది? ఈ పరమేశ్వర స్వరూపం నుంచే వచ్చింది.
కాబట్టి జగత్తంతా పరమేశ్వర స్వరూపము. ఆయన నిరాకారుడు కాబట్టే జగత్తంతా ఆక్రమించగలిగాడు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ముందు ఒక ఆకారం ఉన్నటువంటిది అయితే ఆ ఆకారం వరకే పరిమితం అవుతుంది తప్పించి అంతకు మించి వెళ్ళలేదు. నిరాకారమైనటువంటిది ఇప్పుడు నీళ్లు పోసామనుకోండి, ఎక్కడికైనా వెళ్ళిపోతాయి. నేల మీద నీళ్లు కనుక పోస్తే పలంగా ఉన్నటువంటి ప్రదేశం ఎక్కడ కనిపిస్తే అక్కడికి వెళ్ళిపోతాయి నీళ్లు. లేదు అదే జలం ఎక్కువగా వచ్చిందనుకోండి, ఊళ్ళు మొత్తం ముంచేస్తుంది, దేశాన్నే ముంచేస్తుంది. అది ఎందుకంటే జలానికి ఒక ఆకారం లేదు. ఏ పాత్రలో పోస్తే ఆ పాత్ర ఆకారంలోనే ఉంటుంది జలం. అలాగే ఈ పరమాత్మ కూడా సర్వవ్యాపి. ఎందుకనంటే నిర్గుణుడు కాబట్టి నిర్గుణత్వానికి మాత్రమే ఈ లక్షణం ఉంటుంది. మరి సాకార బ్రహ్మ ఎలా వస్తున్నాడండి? సగుణ రూపం ఎందుకు వచ్చింది? నిరాకారానికి ఉపాసన అనేది లేదు. ఉపాసన కష్టం అసలు. ఉపాసన ఎట్లా చేస్తారు మీరు? ఒక మంత్రం చెప్పాలి అన్నా, పూజ చేయాలన్నా, జపం చేయాలన్నా, తపస్సు చేయాలన్నా, హోమం చేయాలన్నా, యజ్ఞం చేయాలన్నా, యాగం చేయాలి అన్నా ఎదురుకుండా ఎవరన్నా ఒకళ్ళు ఉండాలి కదా. వాళ్ళని ఉద్దేశించి కదా మనం చేస్తున్నది. భగవంతుడు వేరు భక్తుడు వేరు అనేటటువంటి భావన ఉన్నటువంటి వాళ్ళే ఈ పనులన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ యజ్ఞయాగాది క్రతువులు కానీ, పూజలు కానీ, వ్రతాలు కానీ, క్రతువులు కానీ, మంత్రాలు, యంత్రాలు, జపాలు, తపాలు ఇవన్నీ కూడా సాకార బ్రహ్మకే చెందుతాయి. నిరాకారానికి ఏమీ ఉండవు. అందుకే వేదాలు, శాస్త్రాలు, జ్ఞానము, విజ్ఞానము ఇవన్నీ ఎవరి కోసము అంటే సాకార బ్రహ్మ ఉపాసన చేసేవంటే అజ్ఞానికి మాత్రమే. జ్ఞానికి ఏమీ అవసరం లేదు, వీటితో జ్ఞానికి పని లేదు అనే విషయాన్ని మనం చెప్తున్నాం ఇక్కడ. ఇప్పుడు సాధకానమేతార్థాయ బ్రహ్మణో రూపకల్పన, సాధకుడి యొక్క కోరికలు తీర్చడం కోసమని ఆ బ్రహ్మకు ఒక రూపం కల్పించబడింది అన్నో అదే సాకార బ్రహ్మ. బ్రహ్మకు ఓ రూపం కల్పించాం, అదే సాకార బ్రహ్మ. అయితే ఈ సగుణ నిర్గుణ రూపాలు రెండు కూడా ఎక్కడ చెప్తున్నారు, ఏం చెప్తున్నారు? ఉపనిషత్తుల్లో చెప్పారు. ఉపనిషత్తుల్లో శైవోపనిషత్తులు, వైష్ణవోపనిషత్తులు, శాక్తేయోపనిషత్తులు అని మూడు రకాలైన ఉపనిషత్తులు ఉన్నాయి. ఈ మూడు రకాలైనటువంటి ఉపనిషత్తులు కూడా సాకార బ్రహ్మను గురించి చెప్తూ ఉన్నాయి. శైవోపనిషత్తులు ఈశ్వరుడే పరబ్రహ్మ స్వరూపము అని చెప్తున్నాయి. ఇందులోనే దక్షిణామూర్తిని, గణపతిని కూడా బ్రహ్మస్వరూపము అని చెప్తూ ఉన్నాయి ఇక్కడ.
వైష్ణవోపనిషత్తులు, నారాయణోపనిషత్తు శ్రీమన్నారాయణే బ్రహ్మము అని చెప్తోంది. గోపాల తాపిని ఉపనిషత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే బ్రహ్మము అని చెప్తోంది. రామ తాపిని ఉపనిషత్తు రాముడే పరబ్రహ్మ అని చెప్తోంది. నృసింహ తాపిని ఉపనిషత్తు నృసింహస్వామి బ్రహ్మము అని చెప్తోంది. ఇలా వైష్ణవోపనిషత్తులు ఉన్నాయి. శాక్తేయ ఉపనిషత్తుల దగ్గరికి వెడితే సౌభాగ్య లక్ష్మీ ఉపనిషత్తు లక్ష్మీదేవి పరబ్రహ్మ అని చెప్తోంది. అలాగే మనకి సీతోపనిషత్తు సీతే బ్రహ్మము అని చెప్తోంది. సరస్వతి రహస్యోపనిషత్తు సరస్వతీదేవే పరబ్రహ్మ అని చెప్తోంది. మిగిలినటువంటి ఉపనిషత్తులు ఇవన్నీ కూడా మహాత్రిపుర సుందరియే పరబ్రహ్మ స్వరూపము అని చెప్తోంది. ఈ ఉపనిషత్తుల్లోనే అమ్మవారికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి మంత్రాలు చెప్పడం కూడా జరిగింది. ఎక్కువగా శ్రీ విద్యాపరమైనటువంటి మంత్రాలు పంచదశి షోడశి మంత్రాలు చెప్పడం జరిగింది. ఇలా సాకార బ్రహ్మ, ఈ సాకార బ్రహ్మను సృష్టించడం జరిగింది. కాబట్టి బ్రహ్మము ఏమిటి అంటే బ్రహ్మం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి నిరాకార బ్రహ్మ, రెండోది సాకార బ్రహ్మ. నిరాకారము సాకారము రెండు రకాలుగాను ఉంది. మరి ఇప్పుడు ఈ సాకారాన్ని అర్చించడానికే మనకి మంత్రాలు. ఈ మంత్రాలు ఎక్కడున్నాయంటే ఉపనిషత్తుల్లో చెప్పారు. చూడండి, ఓం నమో నారాయణాయ, ఇది అక్షాక్షర మంత్రం. నారాయణోపనిషత్తులో చెప్తున్నాడు, ఓమిత్యేకాక్షరం నమ ఇతి ద్వే నారాయణాయ ఇతి పంచాక్షరాణి. ఓంకారము అనేది ఒక అక్షరం, నమ అనేవి రెండు అక్షరాలు, 3, నారాయణాయ 5 అక్షరాలు, 5 3 8. ఈ 8 కలిస్తే ఇది నారాయణ అష్టాక్షరి మంత్రం అవుతున్నది. ఇది మహామంత్రము. ఈ మంత్రాన్ని కనుక జపించినట్లయితే వాడు సాక్షాత్తు వైకుంఠానికి వెళ్ళిపోతాడు. శ్రీ మహావిష్ణువు ఎక్కడ, నారాయణుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడికి వెళ్ళిపోతాడు, శ్వేతద్వీపానికి వెళ్ళిపోతాడు అని చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఉపాసన, దీనికి సంబంధించిన మంత్రాలు అన్నీ ఇక్కడే చెప్పాను. దీన్ని బట్టి మనకు తెలుస్తూ ఉన్నది ఏమిటి? సాకారంగానే నిరాకారంగానే ఎవరూ సృష్టించరా, వేదాల్లోనే చెప్పబడ్డాయి. ఇప్పుడు మరి సాకారాన్ని చెప్పారండి కొన్ని ఉపనిషత్తులు, మరి నిరాకారాన్ని ఎక్కడ చెప్పారు? దశోపనిషత్తులు. ఈశ కేన కఠ ప్రశ్న ముండక మాండూక్య తిత్తిరి ఐతరేంచ ఛాందోగ్యం బృహదారణ్యకం దశ. ఈ 10 ఉపనిషత్తులు కూడా నిరాకార బ్రహ్మని ప్రతిపాదిస్తూ ఉన్నాయి.
అయితే ఇక్కడ విచిత్రం ఏమిటి అంటే ఈ పదోపనిషత్తులు బ్రహ్మను గురించి ప్రతిపాదిస్తున్నాయి అంటారు వాళ్ళు. బ్రహ్మమే అది నిరాకార బ్రహ్మం అని మనం చెప్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఈ 10 ఉపనిషత్తులకి వ్యాఖ్య ఎవరు రాశారు అంటే త్రిమతాధిపతులు శంకర భగవత్పాదుల వారు, రామానుజాచార్యుల వారు, మధ్వాచార్యుల వారు ముగ్గురు రాశారు. ఎవరి మతాలకు అనుగుణంగా వారు వ్యాఖ్య రాశారు. ఎవరి మతాలకు అనుగుణంగా వారు రాశారు వ్యాఖ్య. సరే, కాబట్టి ఇక్కడ ఈ నిరాకార బ్రహ్మ, ఆకారం లేనటువంటి వాడు, చరాచర జగత్తంతా కూడా ఆక్రమించి ఉన్నటువంటి వాడు. కాబట్టి బ్రహ్మకి రెండు రూపాలు ఉన్నాయా? సగుణ రూపం, నిర్గుణ రూపం, రెండు రకాలైనటువంటి రూపాలు ఉన్నాయా అంటే ఉన్నాయి, ఉన్నాయి. రెండు రకాల రూపాలు ఉన్నాయి. ఇవి ఎక్కడున్నాయి? మనం ఏం పుట్టించినటువంటి కాదు, మనం సృష్టించినటువంటి అంతకన్నా కాదు. ఇవన్నీ వేదాల్లో చెప్పబడినటువంటివేను.